హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. ఎందుకో మన India versus South Africa final match చూసిన తర్వాత మాట్లాడాలనిపించింది. బాబా బాబా ఏం మ్యాచ్ అండి బాబోయ్, నా భూతో నా భవిష్యత్తు లాగుంది అస్సలు. What a performance. నేనైతే దగ్గర దగ్గరగా మాక్సిమం అందరూ కూడా ఒకనొక టైంలో సౌత్ ఆఫ్రికా విన్ అయిపోయింది అనుకున్నారు, విన్ అనుకున్నారు. సౌత్ ఆఫ్రికా అయితే కప్ అనుకుని అందరూ చేతులు వదిలేసారు. క్లాసన్ బ్యాటింగ్, డికాక్ వీళ్ళిద్దరు బ్యాటింగ్ చూసి ఫిదా అయిపోయినా క్లాసన్ క్లోజ్ చేసి పడేస్తాడు మ్యాచ్ ని అనుకున్నా, అసలు ఊహించలేదు. ఊహించిన పరిణామాలు జరిగినాయి. అసలు చాలా మంది అయితే సెల్ ఫోన్లు స్టేటస్లు పెట్టుకుందామని రెడీ చేసి చేతిలో పట్టుకున్నారు. కంగ్రాచులేషన్ సౌత్ ఆఫ్రికా అని చెప్దాం అనే ఉద్దేశంతో మైండ్ అప్సెట్ అట్లా ఫీల్ అయిపోయింది. అసలు ఎంత ఇది అనిపించింది అంటే ఆ టైంలో డికాక్ క్యాచ్ అవుట్ అయ్యాడు, క్లాసన్ క్యాచ్ అవుట్ అయ్యాడు. ఇంకొక క్యాచ్ ఉంది, సూర్యకుమార్ యాదవ్ క్యాచ్ పట్టిండు. అది నాకు తెలుసు, అది వరల్డ్ రికార్డు నిలిచిపోవాలి ఆ క్యాచ్. అసలు ఎట్లా పట్టిండు భయ్యా, అసలు ఆ క్యాచ్ ఏంది, ఆ పట్టుకోవడం ఏంది, పైకి లేపడం ఏంది, మళ్ళా లోపల పోవడం ఏంది, పైకి లేగడం, మళ్ళీ క్యాచ్ని మళ్ళీ పైకి వేయటం, మళ్ళీ లోపలికి వచ్చి ఆ క్యాచ్ని పట్టుకోవడం, అర్రే మెంటల్ ఎక్కిపోయింది ఆ క్యాచ్ అయితే. ఇప్పుడైతే cricket చరిత్రలో ఇది ఒక హాట్ టాపిక్ అయిపోయింది, ట్రెండింగ్ నడుస్తుంది ఆ క్యాచ్ అయితే. ఎవ్వరు చూసినా ప్రతి ఒక్కరి స్టేటస్లో cricket లవర్ అనేవాడు ప్రతి ఒక్కడు సూర్యకుమార్ యాదవ్ ఆ క్యాచ్ స్టేటస్ పెడుతుండు. అసలు అద్దిరిపోయింది, అసలు బీభత్సం అనిపించింది. బాబ్బా సూర్యకుమార్ యాదవ్ ఆ క్యాచ్ అండ్ ఒక్కళ్ళు వాళ్ళ ప్రాణం తెగించాడారు. నాకు తెలిసి virat kohli ఫస్ట్ బ్యాటింగ్లో virat kohli, Rohith sharma వెళ్ళిపోయాడు, అబ్బా ఏంట్రా బాబు అను. తర్వాత సూర్యకుమార్ యాదవ్ వెళ్ళిపోయాడు, అబ్బా అనుకున్నా. పంత్ వెళ్ళిపోయాడు, బా ఏంటి మ్యాచ్ అసలు ఏమవుతుంది ఏంటని టెన్షన్. అరే కనీసం 150 అన్న టార్గెట్ ఇస్తారా లేదనే టెన్షన్లో ఉండే. ఆ తర్వాత కోహ్లీ విన్నింగ్స్ ఎలా ఆడాడంటే తను వచ్చే వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ తన స్కోర్ని కంట్రోల్ చేసుకుంటూ వేరే వాళ్ళకి సపోర్ట్నిస్తూ, అలాగే అక్షర్ పటేల్, దూబే, అక్షర్ పటేల్ కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఒక్కొక్కరికి సపోర్ట్ చేస్తూ virat kohli చాలా బాగా ఆడాడు బ్యాటింగ్ పరంగా. ఇన్ని రోజులు virat kohli ప్రతి ఒక్క మ్యాచ్లో ఫెయిల్ అయ్యాడు. ఏంటబ్బా ఏంటి virat kohli కనీసం ఒక మ్యాచ్లో కూడా ఆడట్లేదు ఏంటి, అయినా విన్ అవుతున్నాం అనుకోండి, విన్ అవుతున్నాం, కానీ virat kohli ఫ్యాన్స్ వేరే కదా, ఎందుకు virat kohli ఆడతలేదు అనే ఫీలింగ్లో చాలామంది డైలమాలో ఉన్నారు. రానే వచ్చింది ఈరోజు ఫైనల్ మ్యాచ్లో సావదెంగిండు virat kohli, కింగ్ కోహ్లీ అనిపించుకున్నాడు. Sir tremendous mind blowing performance ఇచ్చిండు, ఫిదా అయిపోయినాం. ఎలాగోలాగా 180 చేంజ్ టార్గెట్ ఇచ్చారు. యాజ్ ఏ cricket ఫ్యాన్గా నేను ఎప్పటి నుంచి అనుకుంటున్న విషయం ఏంటంటే Rohith sharma కెప్టెన్సీలో ఒక కప్ అన్న రాలేదనే భయం నాకు బాధ చాలా వేసింది. ఈసారి కూడా మిస్ అయిపోతే ఇక Rohith sharma దగ్గర దగ్గర నాకు తెలిసి Rohith sharma రిటైర్డ్ అవుతాడేమన్న ఫీలింగ్ కలుగుతుంది. ఎందుకంటే ముంబై ఇండియన్స్ కూడా మ్యాక్సిమం హార్దిక్ పాండ్యాకి ఇచ్చేసాడు కెప్టెన్సీ.
తను వైదొలిగాడు. అలాగే ఇప్పుడు ఇండియన్ టీం కూడా మ్యాక్సిమం వెళ్ళిపోతాడేమో ఫ్యూచర్లో. ఇక మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు. ఈ కప్ కూడా రాకపోతే ఎలా ఫైనల్ వరకు వచ్చారు. Rohith sharma, virat kohli వీళ్ళిద్దరు కమాండ్, వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఒక కప్పన్న రాలేదనే ఫీలింగ్ ఎప్పటి నుంచో ఉంది. ఈసారి వస్తుందనైతే నమ్మకంతో ఉన్నా. కానీ సౌత్ ఆఫ్రికా మ్యాచ్ ఫైనల్లో లాస్ట్ వరకు కలగలిపి T20 world cup విన్నర్గా నిలబెట్టాయి. కానీ ప్రతి ఒక్కరికి హ్యాట్స్ ఆఫ్. అస్సలు ఏంటి మ్యాచ్, పిచ్చలు ప్యాక్ అయిపోయినాయి ఒక్కొక్కరికి. అస్సలు ఏంటి భయ్యా, ఏం మ్యాచ్ అది, ఏం మ్యాచ్ అది, అస్సలు కిరాక్ అంటే కిరాక్ అది. కానీ Rohith sharma బాయ్, నీ కెప్టెన్సీలో ఒక వరల్డ్ కప్ వచ్చింది, T20 world cup, నువ్వు చరిత్రలో నిలిచిపోతావు. కపిల్ దేవ్, గంగూలీ, ధోని, Rohith sharma వీళ్ళందరూ హైలైట్. వాళ్ళ లైన్లో నువ్వు కూడా నుంచొని ఉంటావు. ఎందుకంటే హిట్ మ్యాన్ హిట్ మ్యాన్ అని పేరు వస్తుంది. కానీ హిట్ మ్యాన్ తగ్గట్టు తన కెప్టెన్సీలో ఒక కప్ అయినా కొడితే ఎంత బాగుండని చెప్పేసి ఎంతోమంది అనుకుంటున్నాం. అలాగే కోహ్లీ కూడా తోడున్నాడు. వీళ్ళిద్దరు కాంబినేషన్ ఒక కప్ వస్తే బాగుండు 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 అని ఎంతోమంది ఆశతో ఎదురు చూశారు. ఈరోజు ఎలాగో అలాగా ఆ కోరిక నెరవేరిపోయింది. నమస్తే, మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thank you so much. Bye.